పార్లమెంట్ ఎన్నికలలో పదకొండు స్థానాలు
ఉమ్,
టీఆర్ఎస్, ప్రస్తుత బీఆర్ఎస్ పార్టీ సాధించిన విషయం మీకు తెలుసు.
ఉమ్,
అది మళ్ళీ రెండు వేల పంతొమ్మిదికి వచ్చే వరకు తొమ్మిది స్థానాలు అయ్యాయి, అంటే రెండు స్థానాలు పోయినాయి.
ఉమ్,
అది రెండు స్థానాలు నిజామాబాదు, ఆదిలాబాదు బీజేపీ గెలిచింది.
ఉమ్, ఉమ్,
then after ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలలో మాకు రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి తొమ్మిదికి తొమ్మిది సీట్లు ప్లస్ గతంలో రెండు వేల పద్నాలుగులో కోల్పోయినటువంటి ఆ రెండు సీట్లు ప్లస్ అంటే పదకొండు సీట్లు.
ఉమ్, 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 ఉమ్,
అంటే మేము గాలి ముచ్చట్లు చెప్పట్లేదు,
ఉమ్, ఉమ్, చెప్పండి.
పదకొండు సీట్లు ప్లస్ ఇక తక్కిన ఇక పదకొండు ప్లస్ అనుకోవాలి మీరు ఇప్పుడు.
ఉమ్, ఉమ్. అర్థం కాలేదు. రెండు వేల పంతొమ్మిదిలో వచ్చినటువంటి తొమ్మిది, రెండు వేల పద్నాలుగులో వచ్చినటువంటి రెండా?
అంటే ఏదైతే కోల్పోయింది రెండు వేల తొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో పదకొండు సీట్లు వచ్చింది మాకు.
ఉమ్, ఉమ్. ఓకే, కానీ ఏదైనా జరగచ్చు.
రెండు రెండు వేల పద్నాలుగులో పదకొండు సీట్లు, రెండు వేల ప
కానీ కానీ మీరు చెప్తున్న ఈక్వేషన్స్ చూస్తున్నాము, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఈక్వేషన్స్ చెప్తున్నారు. కానీ అప్పుడు telangana వచ్చినటువంటి స్టేట్గా, telangana వచ్చినటువంటి పార్టీగా ఉన్నటువంటి అభిప్రాయం వేరు. ఆ రెండు సార్లు కూడా మీరు అసెంబ్లీలో గెలుచున్నారు. కానీ ఇప్పుడు పరిస్థితులు మారాయి కదా. టూ టర్మ్స్ పాలన చూసారు, మూడోసారి ప్రజల తీర్పు ఏ విధంగా ఉందో అసెంబ్లీ ఎలక్షన్స్ లో చూస్తున్నాము. అసెంబ్లీ ఎలక్షన్స్ లో కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఇప్పుడు అధికార పార్టీ మీది కాదు కాబట్టి ఇంకా ఆ రెండు స్థానాలు, ఈ తొమ్మిది స్థానాలు పదకొండు పదకొండు ప్లస్ అని ఈక్వేషన్స్ చూస్తా ఉన్నాం.
అయితే ఇదంతా ప్రాపగండా అండి. అంటే ఇదంతా మీడియా, తర్వాత కాంగ్రెసు, బీజేపీ.
మీడియాను తప్పు పడతారు. మొన్నటి వరకు మీకు సపోర్టివ్ గా లేదంటే మీరు చేసిన ప్రతి పనిని చెప్తూ ఉన్నప్పుడు మీడియా ఏ తప్పు చేయలేదు.
అంటే లేదండి, మీరు మీరు చూడండి, తెల అంటే మనం కంపల్సరీ ఒకదాన్ని ఎప్పుడు కూడా వాస్తవాలను వాస్తవాలుగా మాట్లాడడం నేర్చుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రజలకు సరి అయిన సమాచారం వెళ్తుంది, ప్రజలకు వెళ్ళాలి కదా.
ఇప్పుడు ఇప్పుడు క్వశ్చన్ చేస్తే మీడియా తప్పు చేసినట్టు. ఇప్పుడు తప్పేం చెప్పారనుకుంటుంది మీడియా చెప్పండి.
పదమూడు సంవత్సరాల telangana ఉద్యమంలో telangana ఉద్యమాన్ని సరిగ్గా చూపెట్టని మీడియా ఏదైతే ఉందో, ఇంకా నేను పేర్లు చెప్పాను, అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నానండి.
మెయిన్ కొంతమందా అంత మీడియానా?
అంటే ప్రాపగండా కొంతమంది, అందరు కాదు, అందరు అందరు కాదు, అందరు కాదు, కొందరు.
Yes, clarity.
అంటే ఆనాటి నుండి ఇప్పటి వరకు కేసీఆర్ గారికి telangana ఉద్యమానికి వ్యతిరేకంగా ఏదైతే మీడియా ఉందో వాళ్ళు మాత్రమే, అందరు కాదు, దాంట్లో అందరూ మనసు నొప్పించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు ప్లస్ కాంగ్రెస్, బీజేపీ, telangana వాదానికి మొదటి నుంచి అడ్డుకట్టగా ఉన్నటువంటి కాంగ్రెసు, మరి పది సంవత్సరాల నుండి telangana కు ఏమాత్రం చేయనటువంటి ఏమాత్రం చేయనటువంటి బీజేపీ, మరి ఆ తర్వాత telangana ఉద్యమంలో ఐదు పర్సెంట్ కూడా పాల్గొన్నటువంటి భారతీయ జనతా పార్టీ, విలన్ అయితే కాంగ్రెస్. అయితే నేను ఇంతకుముందు కూడా ఒకసారి చెప్పా, మాకు కాంటెండర్ అనేది బీజేపీ కానీ కాంగ్రెస్ కాదని. యాదో ఏది గుడ్డిలో మిల్లలాగా మొన్న ఇక్కడ గెలిచినందుకు గాను ముఖ్యమంత్రి అయినందుకు గాను యాదో చెప్పుకుంటున్నారు వాళ్ళు. కానీ మీరు గమనించిన మొత్తం ఎన్నికలలో telangana ప్రజలు ఈరోజు రియలైజేషన్ అయిపోయి అసలు అనవసరంగా కాంగ్రెస్కి మేము ఓటేసినాం, మేమే మాకు మేమే పాపం చేసుకున్నాం అన్నంత వేలో ఈరోజు ప్రజలందరూ వాళ్ళు రియాక్ట్ అయిన విషయాన్ని మీరు గమనించాలి. ఇక్కడ మొరాలిటీ అనేది చాలా ముఖ్యం కదా. ఇప్పుడు మన బీజేపీ సోదరుడు తర్వాత వీళ్ళు కాంగ్రెస్ సోదరులు చెప్తున్న కాడికి మోదీ కంపల్సరీ మళ్ళీ ఇంకోసారి ప్రైమ్ మినిస్టర్ కావాలి అనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఆయనకే ఓటేసిండ్రు, బీజేపీకి కాదు అంటే ఆయన వర్చస్సు మీద.
కాంగ్రెస్ నాయకులు ఎందుకు బీజేపీ కోసం పోటీ పడతారు? కాంగ్రెస్ నాయకులు ఎందుకు చెప్తారు మోడీ వస్తారని?
ఆహా అంటే వాళ్ళది అంటే ఖచ్చితంగా మేము బీజేపీని ఓడగొడతామని వాళ్ళు ఒకటి, రెండవది బీజేపీ వాళ్ళు మేము గెలుస్తామని వాళ్ళు అందులో మోదీని చూసి ఓట్లు పడ్డాయనేది అయితే అంటున్నారు, అంటే రూట్ లెవెల్లోకి వెళ్ళిపోయింది అనేది అయితే అంటున్నారు.
ఎస్.
అందులో భాగంగా మొరాలిటీ కేసీఆర్ గారికి ఉన్నంత మొరాలిటీ వాస్తవంగా telangana లో మోదీ గారికి ఉన్నదని అనుకుంటున్నారా? అంటే ఒక్క రామ మందిర్ను చూపెట్టి అక్షింతలను చూపెట్టి ఈసారి మోదీ గారికి ఓట్లేస్తారని అనుకుంటున్నారా? లేదండి. ఎందుకనంటే మనం గత రిజల్ట్ను మీరు చెక్ చేసినప్పుడు telangana ఉద్యమం పదమూడు సంవత్సరాల నిజాయితీ నిబద్ధతతో కూడినటువంటి ఉద్యమం, మరి అది గెలిచిన తర్వాత రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం ఏర్పాటు అయిన తర్వాత పదకొండు ఎంపీలు ఇచ్చింది. పదకొండు ఎంపీలలో అది గ్రాఫ్ రెండు వేల పంతొమ్మిది వచ్చే వరకు రెండు సీట్లు తగ్గాయి, తొమ్మిది సీట్లు వచ్చినాయి రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కదా, మేమేమంటున్నామంటే తగ్గదండి, తగ్గే ప్రసక్తే లేదు, మేము తగ్గేదే లేదు, మేము తగ్గేదే లేదు.
ఇంకో రెండు తగ్గుతాయా?
ఎందుకంటే కేసీఆర్ గారి గ్రాఫు ఒక ఐదు నెలల కాలంలో వందకు వంద శాతం పదకొండు ప్లస్సే. ఎందుకు మేము పదకొండు అంటే గాలి ముచ్చట్లు మాట్లాడతారు. మా గత రెండు వేల పంతొమ్మిదిలో పోయిన రెండు సీట్లు నిజామాబాద్ ఆదిలాబాద్తో కలుపుకొని ఇప్పుడున్న తొమ్మిది సీట్లు మావే, వంద సిట్టింగ్ సిట్టింగ్ సీట్లు మావే.
సిట్టింగ్ ఎంపీలు.
దాంట్లో కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అసలు గెలవై, క్లియర్ కట్.
సెకండ్ థర్డ్ ఎవరు?
సెకండ్ థర్డ్ అనేది సెకండ్ థర్డ్ అనేది ఇరు పార్టీలు ఇరు పార్టీలు అక్కడ కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ ఈ ఐదు నెలల్లో కాంగ్రెస్ వస్తాయని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ కాంగ్రెస్కున్న పెద్ద మైనస్ ఏంటంటే జిగ్జాగ్ ముఖ్యమంత్రి, తర్వాత బీజేపీకి ఉన్న పెద్ద మైనస్ ఏంది అని అంటే మెయిలింగ్ బ్లాక్ మెయిలింగ్, ప్రధానమంత్రి మెయిలింగ్ బ్లాక్ మెయిలింగ్ అంటే వాట్సాప్ యూనివర్సిటీని వాట్సాప్ యూనివర్సిటీని నడుపుతూ మెయిలింగ్ చేసి ప్రజలను అబద్ధాలను ప్రచారం చేసి నేను ఏదో చేసే భారతదేశానికి అన్నంత సినిమా చూపిండు. అరవై ఏళ్ళు కాంగ్రెసు మరి ప్రజలను మోసం చేసి ప్రజలను తప్పుదారి పట్టించి ప్రజల ధన మాన ప్రాణాలను దోచుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కంటే ఎక్కువ కూడా బీజేపీ బీజేపీ పదేళ్లలో చేసింది.
ఓకే, ఇంతకుముందు అంటే చాలా లెంతీగా వెళ్తున్నామేమో అనిపిస్తుంది. కాకపోతే ఎస్, కానీ టాపిక్లోనే ఉన్నాం, ఎక్కడ మనం డిబేట్ కాలేదు. మీరు ఇంతకు ముందు అన్న ఒక పాయింట్లో ఇందాక నుంచి నోట్ చేసుకుని కూర్చున్నా, మీడియా అన్నారు. ఓకే, కొంతమంది మీడియా అన్నప్పటికీ అంత మీడియా అన్నప్పటికీ కూడా మీడియా ఇదంతా చేసింది.
నేను అందరూ అనలేదు, మళ్ళీ
ఓకే, అంటే నేను తర్వాత క్వశ్చన్ చేసినది మీరు చెప్పున్నారు.
నేను అందరూ అనలేదు.
కొంతమంది మీడియా అయినప్పటికీ కూడా అభివృద్ధి జరిగితే కనుక చూపించాల్సింది, అది కొంతమంది మీడియా ద్వారానే చేస్తుంది కదా. మీరు అన్నటువంటి మొత్తం మీడియాలో ఒక పార్ట్ ఆ విధంగా ఉన్న మిగిలిన పార్ట్ అది చూపించారు కదా. దశాబ్దోత్సవాలు నేను మళ్ళీ చెప్తా ఉన్నా, శతాబ్దంలో జరగాల్సినటువంటి డెవలప్మెంట్ అంతా కూడా మనకి దశాబ్దంలో జరిగిందంటూ అనేక రంగాల్లో ఏ విధంగా జరిగిందో ఏంటో అన్నీ కూడా క్లియర్ కట్గా మనం అసెంబ్లీ ఎలక్షన్స్ ముందే చూపించున్నాం. అప్పటికీ కూడా మనకి పోలింగ్ పర్సెంట్ మీరు వన్ పాయింట్ ఎయిట్ అనుకోవచ్చు, లేదంటే జీరో పాయింట్ ఎయిట్ అనుకోవచ్చు, అంతైనా సరే గెలుపోవటం అనేది ప్రభావితం చూపించింది. అట్ the same time అప్పుడున్నటువంటిది మీరు అధికారంలో బీఆర్ఎస్ లేదంటే అప్పట్లో టీఆర్ఎస్ పార్టీ కాబట్టి రెండు వేల పద్నాలుగు చూసుకున్నా రెండు వేల పంతొమ్మిది చూసుకున్న ఈక్వేషన్స్, కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే స్థానాలు కూడా సెపరేట్, ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యే స్థానాలు కూడా మనకి సెపరేట్, అధికార పార్టీలు కూడా మార్పు వచ్చాయి, ఈక్వేషన్స్ తారుమారు అయ్యాయి అంటున్నారు. ఎంతవరకు అంగీకరిస్తున్నారు?
ఏంటంటే ఇప్పుడు ఈక్వేషన్స్, ఎస్, ఇప్పుడు ఖమ్మంలో ఖచ్చితంగా మేమే గెలుస్తామండి.
ఖమ్మం ఖమ్మం చెప్పండి మెయిన్గా.
ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వైసీపీ వైసీపీ కేంద్ర మంత్రి గ్యారంటీ అని అంటే మా కేసీఆర్ గారు అంటే థర్డ్ ఫ్రంట్ ఓపెన్ చేసి ఆ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఓపెన్ చేసి, అంటే ఇక్కడ ఇండియా కాదు అటు ఎన్డీఏ కాకుండా మూడో ఫ్రంట్ ఏర్పాటైన తర్వాత ఈ ఈ సబ్జెక్టు దాంట్లో ఆ విధంగా అన్నారే తప్పిస్తే అదేదో కాంగ్రెస్కు ఎన్డీఏ ఎన్డీఏ వస్తే అందులోనూ మంత్రి అను, లేకపోతే ఇండియా వస్తే ఇండియా దాంట్లో మంత్రి అను అని అనలేదు.
కేంద్ర మంత్రి గ్యారంటీ, సంకీర్ణ ప్రభుత్వం. అసలు ఇండియా అనేది మీకు చాయిసే లేదు, ఎందుకంటే మీరు కాంగ్రెస్ నలభై స్థానాల మించి రాదు అని చెప్పి, అదే మీరు కోరుకోలేదని చెప్తున్నాను.
మేము కోరుకోనే కోరుకోమండి, మాకు అవసరమే లేదు, మాకు అవసరమే లేదు.
కాంగ్రెస్ పార్టీకి నలభైకి మించి రాదు అనేది ఫస్ట్ నుంచి మీ స్టాండ్. బీజేపీకి రెండు వందలు అంటున్నారు. ఏదైనా ఎడ్జ్ ఉంటే అటుపక్క ఇటుపక్క ఏదైనా మనకి.